Hi foodies, welcome back to Priya kitchen. ఈరోజు సింప్లీగా టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసి ట్రై చేసేయండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా. మరి మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సరే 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 వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఈ కర్రీ మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక two three tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకుని కలిపేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఉప్పు కళ్ళు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కలిపేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఉల్లిపాయ అనేది ఆయిల్లో బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని చికెన్ని బాగా శుభ్రపరచుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి.
Touch your scars. It doesn't seem to cure at all. Oh, nothing's gonna be any better. I love you every
దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ అనేది మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాము.
the best it is. Please don't get
ఇప్పుడు ఒక టమాటాని కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి.
your joy. Life is wrong, crying every day. It
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని మూత తీసి చూస్తే చూసారా, ఒక ఎయిటీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకుని కలిపేసుకోండి.
just shit because I
ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్.
내가 힘들 때 늘 곁에서
ధనియాలు, జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముక్క మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి.
దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించుకుందాం ఫ్రెండ్స్. మూత తీసి చూస్తే చూసారా, ముక్క అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని దింపేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయే చికెన్ గ్రేవీ కర్రీ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా చూసి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా సర్వ్ చేసుకుని తినేసేయండి. Thank you for watching friends. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
Please don't guarantee future.